తిరుపతిలో త్వరలో భారీ బీసీ సమావేశం ఏర్పాటు చేసి బీసీ కులాలన్నింటినీ ఏకం చేసి సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయ పరంగా ముందుకు తీసుకెళ్తామని రాష్ట్ర బీసీ సాధికార కమిటీ సభ్యులు జగన్నాథం తెలిపారు. ఈ సందర్భంగా తిరుపతిలోని ప్రెస్ క్లబ్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో 29 బీసీ కులాలన్నింటినీ ఏకం చేసి ఒకే తాటిపైకి వచ్చి రాజకీయంగా ముందడుగు వేస్తామని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఆదివారం జరిగిన సమావేశానికి తిరుపతిలోని దాదాపు 400 మంది బీసీ కులానికి చెందిన నాయకులు హాజరవడం శుభపరిణామమన్నారు. 60% ఉన్న బీసీ కులాలు మరింత అభివృద్ధి బాటలో ముందడుగు వేయడానికి సంసిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో బీసీ సంఘం నాయకులు మధుసూదన్ యాదవ్, కృష్ణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సోదరులందరికీ కూడా మా బీసీ కులాలందరి తరపున కూడా మొట్టమొదటిసారిగా కృతజ్ఞతలు. ఎందుకంటే మాకు నిన్న ఒక పండగ వాతావరణం జరిగింది. మా బీసీ కులాలకి ఇంత ఆనందం వస్తుంది మేము కళ్ళ కూడా అనుకోలేదు. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ఒక 3 రోజుల ముందు మొట్టమొదటిసారిగా మా కృష్ణ యాదవ్ వేసినటువంటి బీజం అది 20 మందితో పెట్టుకుందాం అనుకున్నాం, కానీ అప్పుడు కూడా 40 మంది వచ్చాం. అదేవిధంగా నిన్న కూడా మన బీసీ కులాలు ఇంకా నిద్రలేలేదు, ఇంకా చాలా రోజులు పడుతుంది వీళ్ళందరినీ నిద్రలేపేది అనుకున్నాం. కానీ నిన్న కూడా మేము అనుకునే విధం ఒక 300 మంది అనుకున్నాం, కానీ 600 మంది వచ్చారు. కాబట్టి మా అందరికీ మేము ఇప్పుడు నాయకత్వం వహిస్తున్నటువంటి బీసీ నాయకులందరికీ కూడా టీడీపీ తరఫున మాకందరికీ పండగ వాతావరణమే కనబడింది నిన్న. ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే, మీ యొక్క ప్రెస్ సహకారంతో కూడా అందరికీ వెళ్ళింది, అది మా అందరికి కూడా చాలా ఆనందం. మేము భగవంతుడి సన్నిధిలో బీసీలు బీసీలు అనుకుంటున్నాం, కానీ మేము ఎందుకు పనికిరామేమో అని కూడా ఒక కళ్ళగన్నాం. అయితే భగవంతుడికి ఉదయం నిద్ర లేనప్పటి నుంచి ఫస్ట్ తాళం తీసే యాదవుల దగ్గర నుంచి నైటు సేవ చేసే సుప్రభాతం వరకు బీసీలు ప్రతి ఒక్క చోట పాత్ర పోషిస్తున్నాం, ప్రతి చోట. అలాంటి భగవంతుడి సన్నిధిలో మేమందరూ బీసీలు అని చెప్పుకొని ఎప్పటికీ జీవితాంతం బీసీలుగానే ఉండిపోవాలని ఒక కలగన్నాం.
ఫోన్ చేసి చెప్పండి డెస్క్లో రవి నాయుడు పంపించారు డెస్క్లో చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
కానీ అలాగ లేదు, మేమందరూ కూడా బీసీలు మేల్కొన్నామని నిన్న మాకు తెలియజేశారు అందరూ. నిన్న తిరుమల బైపాస్ రోడ్లోని కేబీఆర్ కళ్యాణ మండపంలో పెట్టినటువంటి విధానానికి మా వాళ్ళందరూ కూడా వచ్చి చక్కగా ఉదయం 10 గంటలకు కూర్చొని మధ్యాహ్నం 2 వరకు భోజనం చేసేది కూడా అందరూ ఓపికగా విన్నారంటే మేము ఒక ఆనందపడినాం దానికి.
అది
కాబట్టి ముఖ్యంగా వాళ్ళందరూ కూడా వచ్చిన మా బీసీ కుల సంఘ కుల పెద్దలకి, కుల నాయకులకి, మహిళలకు కూడా, యూత్ కూడా అందరూ కూడా మా కమిటీ ద్వారా మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని విజయం చేయన్న తిరుపతిలో వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం.
దాన్ని యూట్యూబ్లోనే వాడుకోవచ్చు సార్, యూట్యూబ్లోనే వాడుకోవచ్చు కదా సార్. మీరు
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే,
అదే సార్, యూట్యూబ్లో వాడుకోవచ్చు.
ఆర్థిక పరంగా, విద్యాపరంగా, అదేవిధంగా రాజకీయ పరంగా మా పిల్లల భవిష్యత్తు అట్లే అడిగంటిపోతుంది అనుకుని మేము భయపడుతున్నాం. కాబట్టి బీసీ తిరుపతిలో ఉన్నటువంటి 29 కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక చక్కటి మెసేజ్ వెళ్ళింది, ఒక ప్లాట్ఫామ్ ఎంచుకున్నాం. కాబట్టి అందరూ పడుకున్న వాళ్ళకి నీళ్లు చల్లాం. కాబట్టి మేము అందరూ కూడా మొట్టమొదటి మీటింగ్ అయింది, రెండో మీటింగ్ అయింది. నెక్స్ట్ రాబోయే రోజులు కూడా అతి భారీ ఎత్తున మళ్ళీ మూడో మీటింగ్కి మా కమిటీ వాళ్ళందరూ కూడా ఒక డేట్ ఫిక్స్ చేసుకొని మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి భయంగా భారీ ఎత్తున అందరూ కూడా బీసీలు అందరూ కూడా ఏకమయ్యేదే మా కార్యక్రమం. మాకు ముఖ్య ఉద్దేశం ఏమంటే మేము రాజకీయంగా తిరుపతిలో కార్పొరేటర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు మేమందరూ కూడా నిద్ర మేల్కొని మాకు రావాల్సినటువంటి అటు ఆర్థిక పరంగా గవర్నమెంట్ ద్వారా అయితేనేమి, మాకు నామినేట్ ద్వారా అయితేనేమి, ఏ పదవులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా మేము సాధించుకునే ముఖ్య ఉద్దేశం. మేమైతే ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లే, మాకున్న బీసీ కులాలందరూ ఏకమవడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా మాకు చాలామంది ఫోన్ చేశారు, అన్న మమ్మల్ని పిలవలేదు, మమ్మల్ని పిలవలేదు, మేము వస్తాం మేము వస్తాం అని అందరూ ప్రతి ఒక్కరు అంటున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కలుపుకొని ఒక నెక్స్ట్ ఒక డేట్ చెప్పి అన్ని బీసీ కులాలను కూడా ఏకం చేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి దీనికి నిన్న జరిగినటువంటి కార్యక్రమానికి మీరందరూ కూడా ప్రెస్ ద్వారాతో అన్ని పేపర్లో వచ్చాయి, అన్ని ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా కాకుండా అందరూ కూడా చాలా మంది మేము ఆ పేపర్లో చూసాం, ఆ టీవీలో చూసాం కూడా చాలా మంది చెప్పారు. ముఖ్యంగా మీరు మమ్మల్ని ముందుకు తీసుకుపోయేదానికి మీరు మీ వంతు మీరు చేసిన సహాయానికి మొట్టమొదటిగా బీసీలు కూడా మీరు అండగా ఉంటారని మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకుపోతే 60% ఉన్నటువంటి మేమేమో నిరూపించుకుంటాం, మేమెంత మాకెంత అనే దాని నినాదం మేము సాధించుకుంటాం. కాబట్టి మీరు ఇలాగే మాకు కోఆపరేట్ చేయాలని మా బీసీ కమిటీ ద్వారా మీకు కూడా ధన్యవాదాలు.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass.